నా కొడుకు పేరు మొహమ్మద్ నిజాముద్దీన్. నిజాముద్దీన్ 2015లో ఇక్కడ నుంచి చదువు కోసం అమెరికా పోయిండు. కాలేజ్ ఆఫ్ ఫ్లోరిడా పోయిండు. ఫ్లోరిడాలో చదివిండు 2 ఇయర్స్. ఎంఎస్ అయిపోయింది. ఎంఎస్ అయినాక 1 ఇయర్ సర్చింగ్లో తిరిగిండు. సర్చింగ్లో ఉద్యోగం పొందిండు. సోచ్ కంపెనీలో పని, వర్జీనియాలో సోచ్ కంపెనీ అండి, సోచ్ కంపెనీలో పనిచేసిండు 2 ఇయర్స్, 1920. అదా 21లో గూగుల్ కంపెనీ జాయిన్ అయ్యాడు. గూగుల్ కంపెనీ జాయిన్ అయినాక 25 వరకు వీసా ఎక్స్పైర్ అయింది. ఎక్స్పైర్ అయినాక మళ్ళీ పర్మిషన్ పెట్టిండు. మళ్ళీ 6 నెలలు వీసా పర్మిషన్ ఇచ్చిండు. అక్కడ పనిచేస్తే వాగ్దానాలు, కొట్లాటలు, సతాయించడము కంపెనీలో ఈ విధంగా జరిగింది. ఆ తర్వాత రూమ్మేట్ కూడా కంపెనీకి చెందిన వ్యక్తులే, ముగ్గురు ముగ్గురు. ఒకసారి ఇసం వేసినాడు, ఇసం వేసినాడు అన్నంలో. ఇసం తిన్నాడు. తిన్నాక 2-3 వాంతులు చేసుకున్నాడు. వాంతులు చేసుకున్నాక అది ఎట్లా తెలిసి అంటే, మా బాబుకి ఒకసారి ఫోన్ చేస్తే దగ్గుతున్నాడు. ఎందుకు దగ్గుతున్నావు రా అంటే, జహర్ దాలేసే మేరే ఖానేమే అని చెప్పిండు. ఇట్లా ఈ విధంగా చంపాలి అని వాళ్ళ ఉద్దేశం. వీళ్ళ టార్చర్ చేయడమే కంపెనీలో చీకి పాండే అని ఒక వ్యక్తి టార్చర్ చేయడంలో, లీజర్ సాంచస్ అండ్ జూలీ ఆ మేడం ఇద్దరిద్దరు సతాయించడం, వర్క్ చేస్తలే, వర్క్ చేస్తున్నా అని దారుణంగా డైరెక్టర్ ఆఫ్ గూగుల్ కంపెనీకి ఫోన్ చేసాడు. మీరు ఒకసారి వచ్చి చూడండి నేను చేసినా లేదా అని ఫైల్ చూపించాడు. మొత్తం ప్రాజెక్ట్ కూడా చేసిన 1 మంత్ పెట్టిన ఫైల్ వీళ్ళు చేస్తలేరు చేస్తలేరు అని సతాయిస్తున్నాడు. మన పరుపాయ కదా అని వీళ్ళ ఉద్దేశం. లీజర్ సాంచస్ అండ్ జూలీ చీకే పాండే ఏ పరువు ఎట్లా పోతుంది? సతాయించడమే పరువు. సతాయించడం తప్పు కదా. ఆ తప్పుని సరిదిద్దుకోవట్లేదు, తప్పు అయింది అని ఒప్పుకుంటలేరు వాళ్ళు, పరుపాయ. ఇంకోటి ఇంటికాడ ఒక సిఐడిని పెట్టిండు, ఎరిక్ థామ్సన్ అని. ఆ సిఐడి పెట్టడం అవసరమా? అవసరం లేదు, అనవసరం పెట్టి ఆయన సతాయిండు, తలుపులు కొట్టిండు, ఏమేమి చేసిండు ఆయన ఎరిక్ థామ్సన్ బాబుకు. ఆ తర్వాత వీసా ఎక్స్పైర్ అయినాక ఈయన పర్మిషన్ గవర్నమెంట్కి 3-6 నెలలు పర్మిషన్ తీసుకున్నారు. ఎక్స్టెన్షన్ వీసా అని తీసుకున్నాం. 6 నెలల్లో ఇట్లా చేసారు. ఇంకోటి 18 దినాలు అవుతుంది బుల్లెట్ కొట్టి.
ఎంబీసీ చెప్పలే, ఇండియన్ ఎంబీసీకి అది కూడా చెప్పలేరు వాళ్ళు. నాకు ఫోన్ చేసి చెప్పాలి, అది కూడా చెప్పలేరు. మా బాబు స్నేహితుడు రాయచూరుకు చెందిన వ్యక్తి సయ్యద్ ఖాజా మనుద్దీన్ అని ఫోన్ చేసి చెప్పాడు, మీ బాబు దగ్గర మాట్లాడాడు సార్ తు బాత్ కరే క్యా అని. బాత్ 3 తారీఖు వరకు మాట్లాడినా, 4 తారీఖు నుంచి సిగ్నల్ మీద మాట్లాడుతున్నా, ఏం రెస్పాన్స్ వస్తలేదు. గూగుల్ వాట్సాప్ మీద మాట్లాడుతుండే, వాట్సాప్ వీళ్ళు క్యాచ్ చేసిరి ఎరిక్ థామ్సన్ ఏమేమి మాట్లాడుతున్నా ఆయన రికార్డ్ చేస్తున్నాం, రికార్డ్ అవుతుంది అని వాట్సాపే తీసి పారేసాడు. సిగ్నల్ మీద మాట్లాడుతున్నా. ఇంత సతాయించి లాస్ట్కు రెంట్ కట్టలే రెంట్ కట్టాలి అని రెంట్ కడతా ఉన్నాడు నెల నెలకు. అప్పుడు రెంట్ తీసుకున్నప్పుడు గూగుల్ కంపెనీ వాళ్ళు చెప్పవచ్చా, మనం ఇచ్చిన రెంట్ రూమ్ నువ్వు ఎందుకుంటావు అని చెప్పొచ్చు కదా. ఆ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వకూడదు. ఎందుకంటే పీరియడ్ అయిపోయినాక వెళ్ళిపోండి అని చెప్పాలి. ఆ విధంగా చెప్పకుండా తన స్వార్థం కొరకు బతికే గవర్నమెంట్ అమెరికా వాళ్ళు పైసలు తీసుకొని ఎక్స్టెన్షన్ చేస్తారు, తన స్వార్థం కొరకే కదా. ఈ విధంగా మళ్ళా వాళ్ళకి ఉన్న దోస్తులకు, అదే కంపెనీలో చేసిన వ్యక్తులకు ఇది కొట్టండి, తమాషా చేయండి అని నేర్పడం, వాగ్వివాదం జరిగింది మధ్యలో. ఏసీ తీయండి, ఎట్లా ఉంటారు చూడండి, ఏ మాటి మాటి ఏసీ తీసిపారేయాలట. ఈ ఎండాకాలం ఉంది ఎట్లా బతుకుతారు అని పీకిలాట అంతవరకు. మళ్ళీ ఇంకోటి, ఏ నా దగ్గర కత్తి ఉంది అని చెప్తున్నారు, మెసేజ్ ఇచ్చినారు వాళ్ళు. అది కూడా నిన్న ఇచ్చినారు. జరిగింది 4 తారీఖు నాడు, ఇచ్చింది నిన్న. మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఆ శవాన్ని గతి ఏం కావాలి, 18 దినాలు పెట్టుకుంటే బుద్ధి లేని మాట ఉంది ఇది.
మీ అబ్బాయిని నేను పంపించాలని చెప్పి శవాన్ని.
మా శవాన్ని నాకు ఇవ్వాలి, అప్పగించాలి. ఎంబీసీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇవ్వకపోవడమే తప్పు. నేను మా ముఖ్యమంత్రితో కోరడం ఏమనగా మా శవాన్ని మాకు ఇప్పియండి అని రేవంత్ రెడ్డితో కోరుతున్నాను. రెండోది, సెంట్రల్ గవర్నమెంట్తో కోరేది ఇదే, నా శవాన్ని నాకు ఇవ్వండి.
అసనుద్దీన్ గారికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు.
ఆ ఇద్దరు కుమారుల్లో పెద్ద బాబు చదువుకోవడానికి, ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళిండు. ఫ్లోరిడా స్టేట్లో అక్కడ ఎంఎస్సి పూర్తి చేసుకున్నాడు 2 సంవత్సరాలు. తర్వాత అందరూ చాలామంది అమెరికన్లో జీవితానికి, అమెరికా చదువులకు ఒక మోజుతో ఉన్న కాలంలో తాను అమెరికా పోయి వెనక్కి రావడం ఎందుకని అక్కడనే ఉండి ఓ సంవత్సరం పాటు కష్టపడి ప్రయత్నం చేసి ఉద్యోగం దొరికించుకున్నాడు. సోచ్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం ఓ 2 సంవత్సరాలు చేసిండు. వర్జీనియా సెంటర్గా ఇది జరిగింది. ఆ తర్వాత మరింత ప్రయత్నం చేసి ఒక మెరుగైన అవకాశాల కోసం ప్రయత్నం చేసి గూగుల్ కంపెనీలో జాయిన్ అయ్యి కాలిఫోర్నియాలో శాంటా క్లారాలో ఉద్యోగం చేస్తూ వచ్చిండు. మధ్యలో చదువుకున్న 2 సంవత్సరాలు, సెర్చ్లో 1 సంవత్సరం కాక మిగతా కాలం అంతా కూడా అమెరికాలో ఉంటున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలకు, తద్వారా అమెరికన్ సమాజానికి ఆ యువకుడు సేవ చేసిండు. తన జీతభత్యాలను ఇంటికి పంపించడం ద్వారా కుటుంబానికి ఆసరా అయి ఉండొచ్చు, కానీ ఆ మేరకు 2 ప్రభుత్వాలకు కూడా అతను ప్రయోజనకరంగా ఉన్నాడు. ఇండియన్ గవర్నమెంట్ కూడా అతను పంపిన ఆదాయం ద్వారా వచ్చే పన్నులను తీసుకున్నది. మొన్న సడన్గా 4th September తర్వాత కుటుంబంతో కనెక్టివిటీ పోయింది ఆ బాబుది. ఏం జరిగిందో అతనికి తెలవడానికి చాలా కష్టమైంది. బాబు మాట్లాడతలేడు, ఫోన్ చేస్తలేడు, ఏం జరుగుతుందనేది ఇతనికి అర్థం కావడం లేదు. ఆలోపు అక్కడ జరుగుతున్న తనకు మిత్రులకు, ఆ రూమ్లో ఉంటున్న వాళ్ళకు వచ్చే వైరుధ్యాలను ఎప్పటికప్పుడు తండ్రితో పంచుకుంటున్నా, వెనక్కి రమ్మని తండ్రి చెప్తున్నా కూడా, నేను వీసా ఎక్స్టెన్షన్ కోసం ఇక్కడ స్టే కోసం ఎక్స్టెన్షన్కు దరఖాస్తు చేసుకున్నాను, అది వస్తే ఇక్కడే ఉంటాను నేను కొంతకాలం అని అతను అన్నాడు. నిజానికి వీసా పీరియడ్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు ట్రంప్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకుంటున్న చర్యలలో భాగంగా ఒక ప్రత్యేకమైన పరిశీలన చేసి ఆ బాబును ఇంటికి పంపించి ఉండాల్సింది. అది చేయలేదు. ఇతను వీసా అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఈలోపు ఏం జరిగిందనేది ఒక మిస్టరీగా తయారైంది. మొన్న 4th నాడు లేదా ఆ తర్వాత అక్కడ జరిగినటువంటి కాల్పుల ఘటనలో ఆ అబ్బాయి చనిపోయినట్టు 3 రోజుల క్రితం, మూడో రోజు ఇది. ఈ మొన్న అతని తల్లిదండ్రులకు వేరే మిత్రుల ద్వారా మీ బాబు చనిపోయినాడు, ఇంత కలువ ఉన్కా అని సమాచారం తెలిసింది. ఇది కుటుంబానికి షాక్. మంచి పోయిన పిల్లగాడు, బాగా చదువుకున్న పిల్లగాడు, ఉద్యోగం దొరికించుకున్న పిల్లగాడు, ఇంకా సెర్చ్లో తర్వాత ఈ జీవితాన్ని కొనసాగించడానికి యాక్టివ్గా ఉన్న పిల్లవాడు, ఎందుకు ఇట్లా జరిగింది అనేది తల్లిదండ్రులు ఆ షాక్ నుంచి ఇంతవరకు తేరుకోలేదు, తేరుకునే అవకాశం కూడా లేదు.
ఏం జరిగిందనేది తెలుసుకున్నప్పుడు అక్కడ మిత్రుల మధ్య వైరుధ్యం అని, ఆ వైరుధ్యం కొట్లాటల దాకా పోయిందని, అక్కడ వచ్చిన పోలీస్ ఎంటర్ అయిన పోలీస్ కాల్పులు జరిపిందని, ఆ కాల్పులలో అబ్బాయి చనిపోయిండని అంటున్నారు. దీని మీద అమెరికన్ గవర్నమెంట్ ఒక విస్పష్టమైన ప్రకటన చేయవలసి ఉంది. అక్కడ ఏం జరిగిందో సరైన పద్ధతిగా విచారించి చెప్పవలసిన అవసరం ఉంది. అప్పటిదాకా అమెరికన్ గవర్నమెంటే ఈ హత్యకు బాధ్యత వహించవలసి ఉంటుంది. స్టేట్ అయితే కాలిఫోర్నియా స్టేటు, అక్కడున్న గవర్నమెంటు, మొత్తంగానే ఫెడరల్ గవర్నమెంట్. చాలా చిన్న చిన్న విషయాలు ఇవాళ ట్రంపే నేరుగా జోక్యం చేసుకొని మాట్లాడుతున్న పరిస్థితులలో వాళ్ళు ట్రంప్ బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. ఇది మర్డర్ అని మేము అనుకుంటున్నాం. గవర్నమెంటే జోక్యం చేసుకున్న మర్డర్ అని కూడా చెప్పక తప్పదు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏమిటంటే, అమెరికా సమాజానికి మైగ్రేట్ అయ్యి వస్తున్నటువంటి యువత వల్ల, అక్కడికి వస్తున్న కుటుంబాల వల్ల అమెరికన్ గవర్నమెంట్కి, అమెరికన్ సమాజానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీళ్ళు వలసే వచ్చి ఉండవచ్చు, అక్కడ ఉద్యోగాలకు పోటీగా కూడా వచ్చి ఉండవచ్చు. కానీ అది ఎక్సెస్ అనుకున్నప్పుడు, అది అవసరం లేదనుకున్నప్పుడు మీరే సేఫ్గా వాళ్ళను బయటికి పంపించవలసిన బాధ్యత ఉంటుంది. వలస వచ్చిన వాళ్ళ జీవితాలతోటి వన్ should not play, ఎవడు కూడా ఆడుకోవడానికి వీలు లేదు. ఇది మేము చాలా గట్టిగా చెప్తున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఆ బాబును అక్కడ జరిగిన తర్వాత మరి 10 రోజులు అవుతుంది కదా, 4th నాడు ఘటన జరిగిందంటే ఇవాళ 19th, మనం 19thలోకి ఎంటర్ అయినామంటే 15 డేస్ అవుతున్నది. 15 రోజులు తల్లిదండ్రులకు సమాచారం ఎందుకు అందలేదు? 15 × 24 గంటలు వేసుకుంటే క్షణాల మీద విషయాలు తెలుస్తున్నాయి ప్రపంచంలో. ఇది గ్లోబల్ ప్రపంచం, చాలా కుగ్రామం అని అనుకుంటున్నాం. క్షణాల మీద సమాచారం తెలుస్తుంది. 15 రోజులు ఎందుకు తెలియలేదు, ఏం జరిగింది అనేది కూడా తెలుసుకోవాలి. ఈ విషయంలో ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక పెద్ద బాధ్యత ఉందనే మేము అనుకుంటున్నాం. మూడో విషయం ఏంటంటే, అతనికి ఉద్యోగం ఫర్దర్ దొరకలేదు, ఇంకా దొరికించుకునేది ఉంది, వీసా ఎక్స్టెండ్ కాలేదు. నువ్వెందుకు పిల్లలందరినీ బయటకు పంపిస్తా అని మాట్లాడుతున్నావు కదా? ఒక 6 నెలలుగా ఇంతకాలం అధికారికంగా గూగుల్లో పనిచేసిన మనిషి అతని ఉద్యోగం అయిపోతే గూగుల్ కంపెనీ ఇక్కడ మా కంపెనీలో ఈయనకు ఉద్యోగం అయిపోయింది వీసా అయిపోయిన కారణంగా అని రెస్పాన్సిబుల్గా గవర్నమెంట్కి, అక్కడ ఇండియన్ ఎంబసీకి, అమెరికన్ గవర్నమెంట్కి చెప్పాలి. ఆ కంపెనీ కూడా బాబు నీకు ఇక్కడ ఉద్యోగం దొరకకుంటే నువ్వు వీసా లేకుండా ఇక్కడ ఉండొద్దు, ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పాలి. వాళ్ళు ఇచ్చిన ఇంట్లోనే 6 నెలలుగా అతను ఉంటున్నప్పుడు మరి అదే ఇంట్లో ఉంటున్న మనిషి దగ్గర రెంట్ కూడా తీసుకుంటూ ఆ కంపెనీ కూడా బాధ్యతారహితంగా ఉందనే మనం చెప్పవలసి వస్తుంది. అయితే ఈ మొత్తం ఫలితాన్ని అటు American government, California government, Indian government, even Telangana government దాకా కూడా ఈ మొత్తం ప్రయోజనాలు అందరూ పొందిండ్రు. కానీ దాని యొక్క విపరీతమైన ఫలితాన్ని, ఆ మరణం అనే దుఃఖాన్ని, దానికి సంబంధించిన తీవ్రమైన విషయాన్ని కుటుంబం అనుభవించాల్సి వస్తున్నది, మహబూబ్ నగర్ అనుభవించాల్సి వస్తున్నది. మహబూబ్ నగర్ సహజంగానే ఒక 2.5 శతాబ్దాలుగా ఇది వలసల జిల్లా. 1850s అంతకంటే ముందు నుంచి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ నిర్మాణం నుంచి వలసలు పోతూ వచ్చిన ఓ 4 దశాబ్దాల హిస్టరీ ఉన్న జిల్లా ఇది. ఇవాళ అమెరికా దాకా వలస పోవడానికి మధ్యతరగతి, ఎదిగి వచ్చిన మధ్యతరగతి తమ పిల్లల్ని అక్కడ పంపుకోవడం అనేది అది ఒక హిస్టారికల్ వేరే విషయం, దాన్ని మాట్లాడుకోవచ్చు. కానీ ఇంత వలసల జిల్లా నుంచి అమెరికా దాకా పోయిన ఒక పిల్లవాడు ఎక్కడో దేశంలో వివిధ ప్రాంతాలకు పోయిన డెడ్ బాడీలు వచ్చినట్టుగా ఆ పిల్లవాడి డెడ్ బాడీ ఇంటికి రావడం అనేది ఇది మొత్తం మహబూబ్ నగర్కు సంబంధించిన విషాదం. ఇది తెలంగాణ గవర్నమెంట్ బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి విషాదం. దీంట్లో రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకుని ఆ బాడీ సేఫ్గా వచ్చేటట్టు చూడాలి. ఈ మరణం ఎట్లా జరిగిందో కూడా ఇండియన్ ఎంబసీ మీద ఒత్తిడి పెట్టి, అమెరికన్ ఎంబసీ మీద ఒత్తిడి పెట్టి ఒక విచారణ జరిపి ఆ రిపోర్టును, ఫ్యాక్చువల్ ఆన్సర్ను చెప్పవలసిన అవసరం ఉంది.